కుబేరుడు Hindu puranas ప్రకారం యక్షకులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. ఈయన్నే ధనాధిపతి అని కూడా వ్యవహరించడం జరుగుతుంది. 8 దిక్కుల్లో ఒకటైన ఉత్తర దిక్కుకు అధిపతి. ఇతని నగరం అలకాపురి. ఇతడు విశ్రవసుని యొక్క కుమారుడు. ఈయన భార్య పేరు చార్వి. కుబేరుడు అనగా అవలక్షణమైన శరీరం కలవాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా పెద్ద కుండ వంటి పొట్టతో 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్ళతో ఉంటాడని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీ Vishnu darmottara puranam ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు, బంగారు వస్త్రాలతో మణులు పొదుగబడిన బంగారు ఆభరణాలతో ఉంటాడు.
ఈయన ముఖం ఎడమవైపుకు వాలినట్టు ఉంటుందని, మీసం గడ్డం కలిగి ఉంటాడని, దంతాలు బయటకు వచ్చి వినాయకుని దంతాల వలె ఉంటాయని ఉంది. అదేవిధంగా శ్రీ శివ మత్స్య స్కంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం మాత్రం వినాయకుడిని పోలి ఉంటుందని చెప్పబడింది. ఇప్పుడు కుబేరుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వము కాంపిల్య నగరంలోని యజ్ఞదత్తుడు, సోమిదమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వేద వేదాంగాలు, శాస్త్ర పురాణాలన్నిటిలో ప్రావీణ్యత ఉన్న యజ్ఞదత్తుడు రాజాదరణ పొంది రాజగురువుగా నియమింపబడ్డాడు. వీరి ఏకైక సంతానమే ఈ గుణనిధి. ఇతను చెడు సావాసాల వలన జూదముకు బానిసై ఆ జూద క్రీడ కోసం దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. తల్లి అయిన సోమిదమ్మకు ఇవన్నీ తెలిసినా కూడా గారాబంతో మందలించకపోగా భర్తకు ఈ విషయాలు తెలిస్తే ఎక్కడ కోప్పడతాడో అన్న భయంతో మౌనంగా ఉండేది. యజ్ఞదత్తుడు రాజమందిరంలో కార్యకలాపాలలో నిమగ్నమై కొడుకును పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడైనా కొడుకు గురించి భార్యను అడిగితే ఆవిడ పుత్ర ప్రేమతో చదువుకోవటానికి గురువు దగ్గరికి వెళ్ళాడనో గుడికి వెళ్ళాడనో అబద్ధం చెప్పి భర్తను మభ్యపెట్టేది. దానితో గుణనిధికి అడ్డు అదుపు లేక ఇంటిలో నగలన్నీ దొంగలించి మరీ జూదమాడి ఓడిపోతూ ఉండేవాడు. అలా తన తండ్రికి రాజుగారిచ్చిన వజ్రపు ఉంగరం కూడా జూదంలో పెట్టి ఓడిపోయాడు. ఆ ఉంగరం గెలుచుకున్న వ్యక్తి అనుకోకుండా యజ్ఞదత్తుని కంటపడటం, యజ్ఞదత్తుడు ఆ ఉంగరం తనదని గుర్తించి అతనిని నిలదీయటం, అతను జూదంలో గుణనిధి వద్ద గెలుచుకున్నానని చెప్పటంతో యజ్ఞదత్తుని నోటమాట రాలేదు. ఆ రోజు దాకా కొడుకు ఏం చేస్తున్నది తనకు తెలియని పరిస్థితిలో ఉన్నందుకు సిగ్గుపడుతూ భార్య బిడ్డల మీద కోపంతో ఇంటికి వెళ్ళి కొడుకు చెడు సావాసాలకు లోనైన విషయం తన వద్ద దాచినందుకు భార్యను మందలించాడు. ఇంతలో జరిగిన విషయం తెలుసుకున్న గుణనిధి ఇంటికి వచ్చే ధైర్యం చేయలేకపోయాడు. తన మిత్రులెవరూ కూడా తనకి తలదాచుకోవటానికి సహకరించలేదు. పక్కనే ఉన్న గౌతమి నదిని దాటి పక్క ఊరు చేరుకున్నాడు. ఆ రోజు మహాశివరాత్రి కావటంతో ఊరి చివరన ఉన్న శివాలయంలో భక్తులు నైవేద్యాలు సమర్పించి తమ శక్తి కొలిది జాగారాలు చేసి మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. జనాలంతా పడుకున్నారని నిర్ధారించుకున్నాక
ఆకలితో ఉన్న గుణనిధి శివునికి అర్పించిన ప్రసాదాలను తీసుకుని తిందామని గర్భగుడిలోకి వెళ్ళాడు. చీకటిలో ఏమీ కనిపించక తన పై వస్త్రాన్ని చించి ఒత్తిగా చేసి అక్కడ ఉన్న నూనెతో దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాద పాత్రలు కనిపించేసరికి ఆనందంతో వాటిని తీసుకొని బయటకు నడుస్తూ ఉండగా గుడిలో నిద్రిస్తున్న ఒక భక్తుని కాలు తగిలి నందీశ్వరుని మీద పడి తల పగిలి చనిపోతాడు. ఊరి నుండి పారిపోతూ పవిత్రమైన గౌతమి స్నానం, తిండి దొరకనందుకు ఉపవాసం, వెలుతురు కోసం శివాలయంలో వెలిగించిన దీపం, ప్రసాదాల కోసం చేసిన సగం జాగారం ఇవన్నీ అనుకోకుండా చేసిన shivaratri పర్వదినం నాడు చేసి మరణించడం వలన గుణనిధికి కైలాస ప్రాప్తి లభించింది. అందుకే జన్మానికో shivaratri అని అంటారు. కృతయుగంలోని బ్రహ్మపుత్రుడైన పులస్త్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఈయన మేరు పర్వత ప్రాంతాన ఉన్న తృణబిందుని ఆశ్రమంలో నివసిస్తూ వేదాధ్యయనం గావిస్తూ నిష్ఠతో తపమాచరించుకునేవాడు. అందమైన ప్రకృతి సంపదతో విలసిల్లే ఆ ప్రదేశంలో విహారం కోసం దేవకన్యలు, ఋషికన్యలు, రాజర్షి కన్యలు తదితరులు విహారం కోసం వచ్చేవారు. పులస్త్యుడికి వీరి వల్ల తరచూ తపోభంగం కలుగుతూ ఉండేది. అందువల్ల వారిని అక్కడికి రాకుండా కట్టడి చేయడానికి వారిని ఆ ప్రదేశానికి రావద్దని, ఒకవేళ ఎవరైనా వచ్చి తనని చూసిన ఎడల గర్భం దాలుస్తారని శాపం పెడతాడు. ఈ శాపం గురించి తెలియని తృణబిందుని కూతురు ఒకరోజు ఆశ్రమంలోకి ప్రవేశించి పులస్త్యుడిని చూస్తుంది. వెంటనే ఆమె గర్భం దాలుస్తుంది. భయంతో ఆశ్చర్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి తల వంచుకుని నిల్చుంది. ఆయన తన దివ్య దృష్టితో జరిగింది గమనించి ఆమెను పులస్త్యుని వద్దకు తీసుకొని వెళ్ళి ఆమెను స్వీకరించవలసిందిగా కోరుతాడు. అందుకైన అంగీకరిస్తాడు. వీరిద్దరికీ పుట్టిన శిశువే విశ్రవసుడు. విశ్రవసుడు కొడుకు కుబేరుడు. కుబేరుడు చిన్నతనం నుండి శివభక్తితో ఉండేవాడు. కైలాస ప్రాప్తి పొందిన ఆ గుణనిధే ఈ జన్మలోని వైశ్రవణుడికి కుబేరుడిగా పుట్టాడని తన తపోశక్తి ద్వారా తెలుసుకున్న విశ్రవుడు తన కుమారుడు చిన్నతనంలోనే తపస్సు చేసుకోవటానికి అంగీకరించాడు. దానితో కుబేరుడు కఠోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలు కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే సేవించి, తర్వాత కొన్ని సంవత్సరాలు కేవలం గాలి మాత్రమే భుజించి, అటు పిమ్మట గాలిని కూడా పీల్చకుండా 1000 సంవత్సరాల పాటు చేసిన తపస్సుకు మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమై తనని లోకపాలకునిగా, ధనాధ్యక్షునిగా ఉండే వరం ఇచ్చి అంతరార్థమవుతాడు. ఎక్కడ ఉండాలో తెలియని కుబేరుడు బ్రహ్మ కోసం తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమై శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానం ప్రసాదించి త్రికూట పర్వతం మీద సముద్ర మధ్య భాగంలో ఉన్న లంకాపట్టణంలో
పూర్వం రాక్షసులు ఉండేవారని, శ్రీహరి వలన భయంతో వారంతా పాతాళానికి పారిపోయారు కనుక అక్కడికి వెళ్ళి ఉండమని చెప్పి మాయమవుతాడు. శ్రీ Vishnu darmottara puranam ప్రకారం లంకా నగరాన్ని దేవశిల్పి అయిన విశ్వకర్మ ఇంద్రుని కోసం నిర్మిస్తాడు. అయితే రాక్షసులంటే భయపడే ఇంద్రుడు ఎప్పుడూ లంకలో ఉండటానికి ఇష్టపడలేదు. దానితో ఆ నగరాన్ని దేవాసుర భయంకరుడైన సుకేశుని కుమారులైన మాలి, సుమాలి, మాల్యవంతులకు ఇస్తాడు. వీరిలో మాల్యవంతుడు ధర్మవర్తనుడు. నర్మదా అనే అప్సరస్కి సుందరి, కేతుమతి, వసూతి అనే ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. లంకా నగర పాలకులైన ఈ ముగ్గురిని అనగా మాల్యవంతుడు సుందరిని, సుమాలి కేతుమతిని, మాలి వసూతిని వివాహం చేసుకుని లంకా నగరాన్ని పరిపాలించసాగారు. వీరి రాక్షస కృత్యాలు మితిమీరిపోవటంతో శ్రీహరి ఒకరోజు తన సుదర్శన చక్రాన్ని లంకా నగరం మీదకు పంపి వదిలేవాడు. దానితో మాలితో పాటు కొంతమంది చనిపోగా మిగిలిన రాక్షసులంతా కూడా పాతాళం వెళ్ళి దాక్కుంటారు. అటువంటి రాక్షస నగరమైన లంకకు ఇప్పుడు కుబేరుడు అధిపతి కనుక రాక్షస అధిపతి కూడా అయ్యాడు. ఆ విధంగా కుబేరుడు లోకపాలకుడు, ధనాధ్యక్షుడు, రాక్షస అధిపతే కాక పుష్పక విమానాన్ని కూడా పొందాడు. దానితో కుబేరుడు తన తల్లిదండ్రులతో లంకకు చేరి పరిపాలించసాగాడు.
కుబేరుడి యొక్క ఐశ్వర్యాన్ని, వైభవాన్ని చూసిన పాతాళరాజు అయిన సుమాలికి అసూయ కలిగింది. సుమాలి కుమార్తె కైకసి. విశ్వబ్రహ్మ రెండో భార్య అనగా కుబేరుని యొక్క సవతి తల్లే ఈ కైకసి. ఈ కైకసికి కూడా కుబేరుడు వంటి ఐశ్వర్యవంతుడైన కుమారుడు కావాలన్న కోరికతో విశ్రవుని ఆశ్రమానికి వెళ్ళింది. విశ్రవుడు కైకసితో తప్పనిసరి పరిస్థితుల్లో వేల కాని వేల కలిసినందున రావణుడు, కుంభకర్ణుడు అను రాక్షసులు జన్మిస్తారు. ఈ విషయం తెలుసుకున్న కైకసి తనకొక సత్ప్రవర్తన కల పుత్రుడు కావాలని అడగటంతో విశ్రవుని అనుగ్రహం వలన విష్ణుభక్తి కల విభీషణుడు పుడతాడు. అలా కుబేరుడు రావణాసురుడి యొక్క సోదరుడన్నమాట. ravanasurudu రాక్షసుడు కావటంతో తన తాతగారైన సుమాలి వద్ద పాతాళంలో ఉండేవాడు. కుబేరుడు మాత్రం భోగభాగ్యాలతో లంకలో రాజ్యపాలన చేయటం చూసి తట్టుకోలేక లంక మీదకు దండెత్తాడు ravanasurudu.
కుబేరునికి శారీరక బలం తక్కువ, యుద్ధం చేసి జనాలను చంపే క్రూరత్వం లేదు. పైగా ravanasurudu హఠాత్తుగా రావటంతో ravanasurudu లంకను పుష్పక విమానంతో సహా స్వాధీనం చేసుకొని కుబేరుడిని అక్కడి నుండి తరిమేశాడు. దానితో భయపడిపోయిన కుబేరుడు కాశీ చేరుకొని పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు మొదలుపెట్టాడు. గాలిని సైతం బంధించి ఒంటి కాలు మీద నిలిచి శివుని మనసులో నిలుపుకొని తపస్సు చేయసాగాడు. తన శరీరం నుండి వచ్చిన తపో అగ్ని జ్వాలలు ముల్లోకాలు వ్యాపించాయి. ఈయనకు తపోభంగం కలిగించడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అయ్యాయి. కాలం గడిచిన కొద్దీ కుబేరుని శరీరం ఎముకల గూడిలా మారిపోయింది. అయినా తపస్సు చేస్తూనే ఉన్న కుబేరుని మెచ్చిన శివుడు ప్రత్యక్షమై లంకా నగరాన్ని మించిన దివ్య భవనాలతో, అపూర్వమైన చైత్రరథం అనే ఉద్యానవనంతో, నవనిధులతో, మణిమాణిక్యాలతో, సర్వసంపదలతో అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి నీకు ఇస్తున్నాను. ఇక నుండి నీవు అక్కడే ఉంటూ యక్షకులకి, గంధర్వులకి, మయులకి, గుహ్యకులకి రాజువై ఉండమని అనుగ్రహిస్తాడు. ధనదుడవు ధనదాతువైన నిన్ను మించినవాడు ఈ సృష్టిలోనే ఉండరు. ఉత్తర దిక్కును పరిపాలిస్తూ నా ప్రియమిత్రుడివై నాకు ఆప్తుడివై సంచరిస్తూ ఉండు అని ఎన్నో రకాల వరాలనిచ్చి కుబేరునికి మించిన రూపం ప్రసాదించి అదృశ్యమవుతాడు. అందుకే అధిక ధనము కలవారిని అపర కుబేరులు అంటారు. మణిమాణిక్యాలు, నిధులు, సంపదలతో నిండి ఉండే ఈ అలకాపురం 100 యోజనాల పొడవు, 70 యోజనాల వెడల్పు కలిగి కల్పవృక్షం నుండి వీచే చల్లని గాలితో పరిమళభరితంగా ఉంటుంది. అక్కడ తుంబురులు, గంధర్వ కన్యలు గానం చేస్తుంటే రంభ, చిత్రసేన, మిశ్రకేశి, మేనక, సహజన్య, ఊర్వశి, సౌరభేయి, బుల్బుద, లత మొదలగు ఎంతోమంది అప్సరసలు నాట్యం చేస్తూ ఉంటారు. కుబేరునికి ఉన్న మరొక పేరు ఏకాక్షి పింగళుడు. ఈ పేరు తనకి ఎందుకు ఎలా వచ్చిందో ramayanam లో తెలుస్తుంది. సీతాదేవిని బంధించిన రావణుతో పరస్త్రీని గౌరవంగా చూడాలని, చెడు ఉద్దేశంతో చూడరాదని, సీతమ్మని విడిచిపెట్టమని హితవు బోధిస్తూ ఒక లేఖను పంపుతాడు కుబేరుడు. ఆ లేఖలో ఒకసారి పార్వతీదేవి అలకానగరం వెళ్ళినప్పుడు ఆవిడని కుబేరుడు అదో రకంగా చూడగా ఆవిడ తేజస్సు వలన తన ఎడమ కన్ను మాత్రమే మూసుకొని పోవటం అది గమనించిన పార్వతీదేవి కుబేరునికి కన్ను పోయేలా చేయటం, తద్వారా తన కన్ను పింగళ వర్ణంలోకి మారిపోవటం వలన తనకు ఆ పేరు వచ్చిందని, అనుకోకుండా పరాయి స్త్రీని చూస్తేనే అలా జరిగిందని తెలుసు, మరి పరాయి స్త్రీని ఆశించవద్దని వ్రాసి పంపిస్తాడు ఆ లేఖను. అందుకనే పరాయి స్త్రీని చూస్తే కళ్ళు పోతాయి అని అంటారు. తన ప్రియమిత్రుడైన కుబేరునికి ఇలా జరిగిందని తెలుసుకున్న శివుడు కుబేరునికి చెడు ఉద్దేశం లేదని జరిగిన సంఘటనను వివరించి అమ్మవారిని అనుగ్రహించమని చెప్పడంతో ఆ రెండవ కన్ను మళ్ళీ మామూలుగా మారి చూపు వచ్చిందట. అందుకనే కుబేరుని యొక్క ఎడమ కన్ను కుడి కన్ను కన్నా చిన్నదిగా ఉంటుంది. ఈ సంఘటన వలన అమ్మవారి అనుగ్రహం కూడా పొందగలిగాడు కుబేరుడు. కుబేరుని యొక్క భార్య పేరు చిత్రరేఖి. కానీ మహాభారతంలోని ఆది పర్వం ప్రకారం కుబేరుని భార్య పేరు భద్ర. వీరి పుత్రులు
పాంచాలికుడు, మణిగ్రీవుడు, నలకుబేరుడు, పుత్రిక మీనాక్షి. వీరిలో ముఖ్యంగా చెప్పుకోవలసిన వ్యక్తి పాంచాలికుడు. తండ్రి అయిన కుబేరులాగే ఇతను కూడా శివభక్తి కలవాడు, శివునికి ప్రీతిపాత్రుడు. దక్షయజ్ఞంలో తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి అగ్నికి ఆహుతయింది. ఈ విషయం తెలిసిన పరమశివుడు ఆగ్రహంతో దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేసిన భార్య మీద ఉన్న ప్రేమతో ఆమె దూరం అవటాన్ని తట్టుకోలేక దుఃఖంతో అంతా సంచరిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలోని మన్మధుడు ఈశ్వరుని మీదకు ఉన్మదాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అస్త్ర ప్రభావం వలన విపరీతమైన విరహతాపానికి గురవుతూ ఆ బాధ తట్టుకోలేక యమునా నదిలోకి దిగుతాడు. ఈ వేడి జ్వాలలు ఆ నది మొత్తం దహించి వేస్తాయి. దానితో ఆ నది జలం నల్లగా మారిపోవటంతో యమునా నదికి కాలింది అనే పేరు వచ్చింది. కానీ శివుని విరహతాపం మాత్రం తీరటం లేదు. ఇంతలో మన్మధుడు సంతాపనాస్త్రాన్ని వేస్తాడు. ఈ అస్త్ర ప్రభావంతో మరింతగా బాధపడుతూ అగ్నిజ్వాలలాంటి నిట్టూర్పులను విడుస్తూ ప్రపంచాన్నంతా తాపంతో ముంచెత్తాడు. ఈసారి మన్మధుడు విజృంభణాస్త్రాన్ని ప్రయోగించేసరికి శివుడు మరింత ఉన్మత్తుడై తిరగసాగాడు. ఆ సమయంలో శివుడికి కుబేరుడు కుమారుడైన పాంచాలికుడు కనిపిస్తాడు. వెంటనే అతని వద్దకు వెళ్ళి సహాయం కోరుతాడు శివుడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తనకు వచ్చిన అదృష్ట అవకాశానికి పొంగిపోతూ ఆజ్ఞాపించమంటాడు పాంచాలికుడు. దానితో తన బాధను పాంచాలికునికి వివరించి తన మీద ప్రయోగింపబడిన మూడు అస్త్రాల వేడిని తీసుకోమని కోరుతాడు శివుడు. మహాశివుడే తట్టుకోలేని వేడిని తాను మాత్రం ఎలా తట్టుకోగలడు? వాటిని తీసుకుంటే ఆ అస్త్రాల ప్రభావానికి తన జీవితమే నాశనమైపోతుంది అని తెలిసినా కూడా అడిగింది పరమేశ్వరుడు కనుక నిస్సంకోచంగా దైవాజ్ఞను ఆచరించి తీరాలనే ఆశయంతో ఆ మూడు అస్త్రాల వేడిని తాను తీసుకొని శివునికి ఉపశమనం కలిగిస్తాడు. అతని భక్తికి చిత్తశుద్ధికి మెచ్చిన శివుడు ఎంతో ఆనందించి ఆ వేడి పాంచాలికుడికి బాధించకుండా వరం ప్రసాదించి మహోన్నతమైన దైవత్వాన్ని అనుగ్రహిస్తాడు.
ఆ రోజు నుండి పాంచాలికుడు కాలింజరానికి ఉత్తర భాగంలోని హిమవత్ పర్వతానికి దక్షిణాన ఉన్న ప్రదేశంలోని పాంచాలికేశ్వరుడిగా కొలువు తీరుతాడని, చైత్రమాసంలో ఈయన్ని చూసిన, విగ్రహాన్ని ముట్టుకున్న, భక్తిగా స్మరించుకున్న వారు ఎవరైనా ఉన్మత్తులవుతారని చెప్తాడు.
ఎంతోమంది అదృష్ట చిహ్నంగా సిరి సంపదలను నొసుకుతూ ఆనందాన్ని పెంపొందించే దైవంగా భావించే laughing budda మన కుబేరుడే అని చాలామంది నమ్మకం. కుబేరుని పూజించిన వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగి వ్యాపార వృద్ధి, సామాజిక గుర్తింపు లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే కుబేరుని ప్రతిమ కానీ కుబేరు దీపాలు కానీ ఎవరికి వారు కొనుక్కోవటం కన్నా ఎవరైనా కానుకగా ఇచ్చింది మనం తీసుకొని పూజిస్తే విశేషమైన ఫలితం ఉంటుందని నమ్మకం. ధనత్రయోదశి నాడు కుబేర పూజలు, కుబేర వ్రతాలు మొదలగునవి ఈ మధ్యన మనం ఎక్కువగా చూస్తున్న నిత్యం మనకి తెలుసో తెలియకుండానో కుబేరుడిని మంత్రపుష్పం చదివేటప్పుడు స్మరిస్తూనే ఉంటాం. కుబేరుడిని హిందువులే కాక బౌద్ధ జైన మతాల వారు కూడా అధికంగా పూజించే నమ్మే దైవమే ఈ కుబేరుడు. బౌద్ధులు ఈయనని vaisravanudu లేదా జంబాలుడు అని పిలుస్తారు. శ్రీ sivapuranam ప్రకారం కుబేరుడి యొక్క అసలు పేరు వైశ్రవణుడే. జైనులు ఈయనని సర్వానుభూతి అంటారు. టిబెటియన్లు, జపనీయుల ప్రకారం ప్రపంచాన్ని నలుదిక్కులా పాలించే రాజులలో కుబేరుడు ఒకడు అని భావిస్తారు. బౌద్ధుల ప్రకారం ఈయన చేతిలో ఎల్లప్పుడూ బంగారు నాణెములు కల ఒక సంచి కానీ వజ్రములు మణులను వెదజల్లే ముంగీసు కానీ ఉంటాయి. అదేవిధంగా మరొక చేతిలో ఎల్లప్పుడూ నిమ్మకాయ ఉండటం వల్లనే ఈయనకి జంబాలుడనే పేరు వచ్చిందని చెప్తారు. అగ్ని పురాణం ప్రకారం ఈయన ఆయుధం గద, వాహనము నరుడు అంటే మనిషే. దీని ద్వారా మనిషి డబ్బుకు ఐశ్వర్యానికి బానిసగా మారే అవకాశాలున్నాయని తెలుస్తుంది. కనుక మనుషులు మనీకి బానిస కాకుండా స్వీయ నియంత్రణతో బంధువుగా ఉంటూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో జీవించాలని ఆశిద్దాం. ఓం యక్షరాజాయ విద్మహే అలగాధీశాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్.